వస్తూ వస్తూ ఒక వీడియో చూశాను. ఇంటర్వ్యూ చేద్దామన్న దాంట్లో కొన్ని వీడియోస్ చెక్ చేస్తుంటే ఏ సినిమా I think నిఖిల్ది ఎక్కడికి పోతావే చిన్నవాడు I think. దాంట్లో మాట్లాడుతూ అందరి హీరోలని ఇది చేస్తూ మీరందరూ బ్యాక్గ్రౌండ్ లేని హీరోలు, అంటే మాకు బ్యాక్గ్రౌండ్ ఉంది ఇలా వచ్చాము, మీరు కష్టపడి వచ్చారు అని నిఖిల్ అండ్ ఇంకెవరు ఉన్నారు, సందీప్ కిషన్ I think, పక్కన విజయ్ ఉన్నాడు, విజయ్ దేవరకొండ, తన పేరు మెన్షన్ చేయలేదు. నిఖిల్ అందుకొని పక్కన విజయ్ కూడా ఉన్నాడంటే విజయ్ సారీ నేను మర్చిపోయాను, నాకు నీకు అంత రిలేషన్ లేదు పెద్ద అనేది. అంటే అప్పుడు ఒక వన్ సినిమా ఎక్స్పీరియన్స్ కదా తనది, ఓన్లీ పెళ్లి చూపులు రిలీజ్ అయింది అప్పటికి. అప్పుడు ఇప్పుడు చూసుకుంటే ఏమనిపిస్తుంది, విజయ్ ఇప్పుడు ఒక స్టార్ అయిపోయాడు. అప్పటికంటే మీరు పరిచయం లేదు, నిన్న అవాయిడ్ చేశారు ఆల్మోస్ట్ ఆ ఫంక్షన్లో తన్నే, ఆ ఎక్స్ప్రెషన్స్ విజయ్ చూశాను నేను. ఏమనిపిస్తుంది అలా అలా చూసినప్పుడు?
ఆ రోజు ఉద్దేశపరంగా నేను
నేను అయ్యో ఉద్దేశపూర్వకంగా చేశారు అన్నట్లేదు, అసలు కంప్లీట్ అంటే
నాకు అసలు ఇది లేదు. నేను ఇందాక చెప్పాను కదా, ఒక్క ఫ్రైడే చాలు మా కెరియర్ని మార్చడానికి.
Yeah
One Friday change his career, and if he's not careful one Friday will change any career.
Yeah
అది సూపర్ స్టార్, నేను చెప్పాను సూపర్ స్టార్ జీరో అయిపోవచ్చు, జీరో సూపర్ స్టార్ అయిపోయేది ఒక్క ఫ్రైడే రెండు ఫ్రైడేలు చాలు. అది ఈ ఇండస్ట్రీలో ఉన్న గమ్మత్ అదే.
ఎస్ ఎస్ ఏమనిపిస్తుంటుంది అలాంటి అలా అలా తక్కువ ఉన్న వాళ్ళు ఒకటే?
It's beautiful, it gives a lot of hope for people. ఇండస్ట్రీకి వచ్చే వాళ్ళకి కానీ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి కానీ నీకు టాలెంట్ ఉంటే you will definitely grow అన్న భరోసా మళ్ళీ ఉంటుంది కదా మీకు. ఎనీబడి డ్రీమ్ స్టేట్స్ కదా.
యా ఓకే. నాన్నగారు మీ కెరీర్ పట్ల ఎట్లా సంతృప్తిగా ఉన్నారా? ఎక్కడైనా చిన్న డిసాటిస్ఫాక్షన్ ఉందా?
Of course he's not too happy with my career.
ఏమంటారు ఇప్పుడు?
He believes that మీరు ఇంకా ఫాస్ట్గా ఎదుగుండాలి, you should have been super stars by now.
ఎదుగుండాలంటే ఏం చేసి ఉండాల్సిందని ఆయన ఉద్దేశం?
Better subjects, better directors, హడావిడిగా చేయకూడదు. ఎందుకంటే నేను సినిమా మా నాన్నగారి ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంటుందంటే, కథ నాన్నగారికి నాకు నచ్చిన కథ ఆయనకు వినిపించడం వరకే, ఆయన ఇన్పుట్స్ తీసుకోవడం వరకే. దాని తర్వాత ఆయనకు ఫైనల్గా రీ రికార్డింగ్ వెళ్ళక ముందు చూపించేది. ఆచార్య అమెరికా యాత్ర నేను చూపిలే నాన్నగారికి.
ఓకే.
I told ఇది ఆడదు అన్న. అలా అంటావేంట్రా అన్నాడు. ఆడదు నాన్న అన్న. ఆడదు, నాకే అర్థమైపోయింది, వీళ్ళు వినట్లేదు, ఆడదన్న.
అంటే ఏదో అట్లీస్ట్ బిగినింగ్లో అయితే తనే కదా బేస్ ఇచ్చింది, అప్పుడు కూడా చాయిస్ తనదే అయి ఉండాలి కదా.
అఫ్ కోర్స్. నా ఫస్ట్ సినిమా విష్ణుకి ఏ తెలుగు డైరెక్టర్ డైరెక్ట్ చేస్తానని ఒప్పుకోలే. Nobody accepted.
ఎందుకు?
ఈ సినిమా ఆడకపోతే మళ్ళీ మాకు ఇబ్బంది అయిపోద్ది, మేము చెయ్యం చెయ్యం అని ఎవరూ చేయలే. తమిళ్లోనూ చేయలే. దాని తర్వాత మలయాళంలో ఉన్న డైరెక్టర్ని అప్పుడున్న లీడింగ్ డైరెక్టర్ మలయాళంలో ఉన్న ఆయన తీసుకొచ్చాం.
ఓకే.
ఆయన తీసుకొచ్చి చేసాం.
అవును.
సో that is how నన్ను డైరెక్టర్స్గా ఇప్పుడు ఫ్రాంక్గా బిగినింగ్లో నన్ను డైరెక్టర్స్ let down చేశారు. కానీ ప్రొడ్యూసర్స్ కానీ వాళ్ళు ఎవరు నన్ను let down చేయలే బిగినింగ్ ఆఫ్ the కెరియర్లో. మళ్ళీ అలాగే ఉన్నప్పుడు నాకు మళ్ళీ పెద్ద బ్రేక్ ఇచ్చింది ఒక బ్రిలియంట్ డైరెక్టర్ శ్రీను వైట్ల గారు.
యా
సో it's all, మీ అందరు నేను చెప్పాను కదా, it's all in the directors hands, they are the captains.
Yeah yeah ఇప్పుడు ఏంటి మళ్ళీ సీక్వెల్ ప్లానింగ్లో ఉన్నారంటే డి
<laughs> అది శ్రీను వైట్ల గారే చెప్తారు.
అంతేనా? ఓకే. అంటే ఇప్పుడు ఏమనుకోవాలి, శ్రీను వైట్ల గారి టైం బాగలేదు కాబట్టి మళ్ళీ విష్ణు దగ్గరికి వచ్చారనా ఎట్లా అనుకోవాలి?
సి,
నిజంగా ఆయన మళ్ళీ ఇంకొక దూకుడు ఇంకొక ఇచ్చుంటూ వచ్చేవారా?
అది ఆయన అడగాలి మీరు,
అదే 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 మళ్ళీ ఇక్కడ గ్రాటిట్యూడ్ గురించి టాపిక్ మళ్ళీ అది.
అది ఆయన అడగాలి మీరు, అది నేను అడిగేది కాదు. ఫ్రాంక్గా చెప్పాలంటే నేను శ్రీను వైట్ల గారిని చాలాసార్లు ఒక 4-5 ఇయర్స్గా అడగలా, కానీ దానికి ముందు ఎప్పుడు చేద్దాం ఎప్పుడు చేద్దాం అంటే చెప్తాను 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 అన్నారు ఆయన. ఆయన ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు మీరే అడగాలి. ఇప్పుడు కూడా నేనే వెళ్ళి అడిగా.
ఓకే.
బట్ ఈ ప్రాజెక్ట్ గురించి ముందు ఆయన అనౌన్స్ చేస్తే బెటర్. He is my captain, ఆయనే అనౌన్స్ చేయాలి.
మీ ప్రొడక్షన్లో మీ ప్రొడక్షన్.
అదన్నీ ఆయన అనౌన్స్ చేయాలి.
Okay, right.